Super six super hit Jaggayyapeta శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పెనుగంచిప్రోలు గ్రామంలో నిర్వహించిన స్త్రీ శక్తి కార్యక్రమంలో భారీ ఎత్తున మహిళలు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య మాట్లాడుతూ జగ్గయ్యపేట ఆర్టీసీ బస్టాండ్ నుండి పెనుగంచిప్రోలు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ దేవస్థానం వరకు మహిళలతో కలిసి బస్సులో ప్రయాణించి అక్కడ నుంచి పాత సినిమా హాల్ సెంటర్ వరకు అద్భుతమైన ర్యాలీ నిర్వహించామన్నారు. శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎల్లప్పుడూ మహిళల పక్షపాతి అని వారికి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ సూపర్ సిక్స్ పథకం అమల్లోకి రావడం పట్ల ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఈ పథకం రోజువారీ కూలీలు, చిన్న వ్యాపారాలు చేసే మహిళలు, ఆసుపత్రులకు వెళ్లేవారు వంటి వర్గాల వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని వివరించారు. ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం ఎటువంటి ఆర్థిక భారం అయినా భరించేందుకు సిద్ధమని స్పష్టం చేశారు. గత ప్రభుత్వాలు ప్రజల సంక్షేమాన్ని పక్కనబెట్టి స్వార్థ రాజకీయాలకు ప్రాధాన్యత ఇచ్చాయని వివరించారు. కూటమి ప్రభుత్వం మాత్రం అభివృద్ధి, సంక్షేమాన్ని సమానంగా ముందుకు తీసుకువెళుతుందని తెలిపారు. మహిళలు, ట్రాన్స్జెండర్ల ఆర్థిక భారం తగ్గించి వారిని సామాజిక ఆర్థికంగా బలపరచడమే ఈ పథకం లక్ష్యం. Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, ultra express బస్సులలో ఉచిత ప్రయాణం లభిస్తుంది. Aadhaar, ration card, voter I D, PAN card చూపించడం ద్వారా ఈ సౌకర్యాన్ని పొందవచ్చు.
అదేవిధంగా అయినా బ్యాంకు రుణం, పిల్లలు చదువుకోవడం అంటే వాళ్ళ పనిచేయడం కోసం, అంటే ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాన్ని మహిళా సోదరి సద్వినియోగం చేసుకుంటారు. ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఆర్థిక భారం ఉన్నప్పటికీ కూడా సంక్షేమ పథకాన్ని కొనసాగించుకుంటూ ఒకవైపు డెవలప్మెంట్, ఒకవైపు వెల్ఫేర్. ఈరోజు ప్రభుత్వం ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడం కోసం, IT సంస్థ ఏర్పాటు చేయడం కోసం ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తుంది. నారా లోకేష్ బాబు గారు ప్రతి యువ నాయకుడు ఈ రోజు రాష్ట్రంలో IT సంస్థ ఏర్పాటు చేసి యువతకు ఉద్యోగ కల్పన కానీ, ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయడం కానీ ఈ కూటమి ప్రభుత్వం ప్రత్యేక నారా లోకేష్ కూడా చేతుల కృషి అందరూ కూడా తెలుసు. మీ అందరూ కూడా ప్రత్యేక మహిళా సోదరి అందరూ కూడా ఇటువంటి మంచి ప్రభుత్వానికి, మీకు రక్షణ కల్పించే ప్రభుత్వానికి మీ అందరూ కూడా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మీ అందరూ మనసారా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ఈరోజు నమస్కారం. మరి చాలా సంతోషం. ఈరోజు పెనుగంచిప్రోలు గ్రామంలో స్త్రీ శక్తి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేసిందో కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తూ మన ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి కూడా మహిళల ఉచిత బస్సు ఏర్పాటు చేశాం. ఈ ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ కావచ్చు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఈరోజు మహిళా సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున కదిలించారు, స్త్రీ శక్తిని నిరూపించారు. ఈ ప్రభుత్వం నిజంగా గత ఏ ప్రభుత్వం చేయని విధంగా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఆర్థిక పరిస్థితి బాగున్నప్పటికీ కూడా సూపర్ సిక్స్ ఏదైతే అనౌన్స్ చేశారో, ఎన్నికల మేనిఫెస్టో అనౌన్స్ చేశారో దాన్ని కూడా నెరవేరుస్తూ పోతా ఉన్నాం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ మూడు వేలు నాలుగు వేల రూపాయలు చేయడం కావచ్చు, తల్లికి వందనం స్కీమ్ ద్వారా కుటుంబంలో ప్రతి ఒక్కరు చదువుకున్న ప్రతి ఒక్కరు గత ప్రభుత్వం ఒకరికైతే ఈ ప్రభుత్వం తర్వాత ఇద్దరున్న ముగ్గురు అందరూ కూడా తల్లికి వందనం ద్వారా వాళ్ళ ఖాతాలో డబ్బులు డబ్బులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీప పథకం ద్వారా ఉచితంగా ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్లు, అన్నా క్యాంటీన్ ద్వారా ఐదు రూపాయలకి భోజనం ఏర్పాటు చేస్తా ఉన్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ రైతులకు కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో అన్నదాత సుఖీభవ రైతుల ఖాతాలో డబ్బులు జమ జరిగింది. ఆగస్టు ఫిఫ్టీన్న ఐదవ అయినటువంటి మహిళల ఉచిత బస్సు ఏర్పాటు చేశారు. ఈరోజు మనం jaggayyapeta నుంచి పెనుగంచిప్రోలు వచ్చినప్పుడు బస్ స్టాండ్ లో అయినప్పుడు విజయవాడ నుంచి బస్సులో వస్తున్న మహిళా సోదరులతో మాట్లాడినప్పుడు వారు చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఎందుకంటే మరి విజయవాడ పోవాలంటే నూట ఇరవై రూపాయలు charge, up and down two forty rupees, అక్కడ ఆటో ఖర్చు అరవై రూపాయలు. ఈరోజు అప్ అండ్ డౌన్ కాకుండా సిటీ బస్సులో ఉచితం చేయడం వల్ల మూడు వందల రూపాయలు ప్రతి మహిళ విజయవాడ పోయితే ఖర్చు తగ్గింది.